తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారు, మన గురుగారితో మాట్లాడదాం. నమస్తే అండి గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు అమావాస్య అంటే మామూలుగా అందరూ భయపడుతూ ఉంటారు, కానీ ఇప్పుడు దానికి సంబంధించి ఆదివారం కూడా వచ్చింది అమావాస్య. అసలు ఆ రోజు ఎలాంటి రెమెడీస్ చేస్తే మంచిది, ఏ విధంగా ఉండాలండి?
నిజంగా ఆదివారం అమావాస్య, మంగళవారం అమావాస్య, గురువారం అమావాస్య, సోమవారం అమావాస్య. మరి వారంలో 4 రోజులు వచ్చేసినాయి. మిగిలిన రోజుల్లో అమావాస్య వస్తే పెద్దగా మనం ప్రధానంగా తీసుకోం. దీంట్లో మరలా శనివారం అమావాస్య వచ్చినా కూడా శని అమావాస్య అని చెప్పి చేస్తూ ఉంటారు. అది కొత్తగా వచ్చినటువంటి విధానం, అంతకుముందు లేదు. శని త్రయోదశి మాత్రమే శనీశ్వరుడికి ప్రీతికరమైనటువంటి రోజు, శని త్రయోదశి చేస్తూ ఉంటాం. కానీ ఆదివారం అమావాస్య, అమావాస్య అంటే ఏంటి? చీకటి కదా. అది మనకి మనం స్వస్తి స్త్రీ చాంద్రమానేన అని చెప్పి రాస్తూ ఉంటాం. అంటే మంది చాంద్రమానం అంటాం. అలానే సౌరమానం అనేటువంటిది మన ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉండేటువంటి విధానం. వాళ్ళు స్వస్తి స్త్రీ సౌరమానేన అంటే సూర్యుడిని ప్రధానంగా తీసుకుంటారు.
మనం ఇక్కడ చంద్రుడిని ప్రధానంగా తీసుకుంటాం.
మనం చంద్రుని చాంద్రమానేన అని చెప్పి రాస్తున్నాం కదా. పౌర్ణమి పండగ చేస్తాం మనం, నిండు పౌర్ణమి అని చెప్పి చేస్తాం. కానీ ఉత్తరాది దేశాలలో మన ఇండియాలో ఉండేటువంటి నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా అమావాస్యని ప్రధానంగా తీసుకొని పండగ చేస్తారు. దాంట్లో ఉదాహరణకి చెప్పాలి అంటే దీపావళి అమావాస్య. దీపావళి రోజున వాళ్ళు ఏం చేస్తారు? లక్ష్మీదేవి పూజలు చేస్తారు.
లక్ష్మీదేవి పూజ చేస్తాం.
అవునా? మనం అసలు అమావాస్య రోజున ఏ పూజలు చేయం, ఏ పని చేయం కూడా. ఎంత పెద్ద గొప్ప పని ఉన్నా సరే ఆ పని మానుకుంటాం ఆ రోజు. మన ధర్మాన్ని నమ్మేటువంటి ప్రతి ఒక్కళ్ళం కూడా. మన చాంద్రమానం ప్రకారం అమావాస్య అంటే చీకటి. చీకటి అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, భయం అంతే కదా. నల్లటి చీకటి అంటే భయం. కానీ అమావాస్యే భయంకరమైనది అంటే ఆదివారం అమావాస్య వస్తే, అవునా? ఇందాక మనం ఏం చెప్పాం? స్వస్తి స్త్రీ సౌరమానేన అని చెప్పి సౌరమానంలో రాస్తారు. అమావాస్యని ప్రధానంగా తీసుకుంటారని చెప్తూ ఉన్నాం మనం, అవునా?
తీసుకుంటారన్న.
సౌరమానము అంటే దానికి అధిపతి ఎవరు? సూర్యుడు. అమావాస్యకు అధిపతి ఎవరు? సూర్యుడు, అవునా? ఈ రెండు కలిసి వస్తే ఎంత బలంగా ఉంటుంది. ఇలాంటి రోజుల్లో మన చాంద్రమానం ప్రకారం చెడు శక్తులు ఎక్కువగా ప్రబలుతూ ఉంటాయి.
తాంత్రికంగా కూడా ఆ రోజు ఉంటుందని.
తాంత్రికమైనటువంటి ఉపాసనలు చేసేటువంటి వాళ్ళు, ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళు, కొంతమంది దృష్టి తీసేసి నల్లి రోడ్ల మీద, 4 రోడ్ల మీద వేస్తూ ఉంటారు. అలాంటివి జరగటాలు ఇవన్నీ కూడా మనకి నిజంగా చూడండి, అంటే చెప్తున్నాను కాదు, అమావాస్య కావచ్చు, ఆదివారం కావచ్చు, ఎప్పుడైనా సరే మిట్ట మధ్యాహ్నం అర్ధరాత్రి పూట ఎవరైతే తలస్నానం చేసి మన శ్మశానం వైపు వెళ్తున్నా, మనకి తెలియని కొత్త కొత్త దారులు దాటుతున్నా, అక్కడ వేసినటువంటి పదార్థాలు దాటుతున్నా తప్పనిసరిగా అవి మనతో పాటు ఇంటికి వస్తాయి. అందుకని ఆడవాళ్ళకి ప్రతిరోజు స్నానం, తలస్నానం ప్రతిరోజు చేస్తున్నా సరే తప్పనిసరిగా కొద్దిగైనా కొబ్బరి నూనె ఇక్కడ రాసుకోమని చెప్తారు, అరికాలు కూడా పెట్టుకోమని చెప్తారు. అరికాలులో కాటుకని తప్పనిసరిగా పెట్టుకోండి అని చెప్తారు.
కాటుక పెట్టుకోమంటారు.
దేనికంటే వాటి ద్వారా మనకి తొందరగా సోకవు అనేటువంటిది దాని పరమార్థం. అలాంటిది ఆదివారం అమావాస్య వస్తే ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా, భూతప్రేత పిశాచాల బాధ ఎక్కువగా ఉంటుంది కదా.
ఇంకో జాగ్రత్త ఉండాల్సి వస్తుంది.
ప్రయోగాలు చేయొచ్చు శత్రువు మీద, అంటే చేస్తే అవి ఉపయోగపడతాయా లేదా అంటే నిజంగా ఎదురు వాళ్ళకి మంచి చేయాలనుకున్న వాడు ప్రయోగాలు చేయడు తప్పనిసరిగా, అంతే కదా. చెడు బుద్ధితో ఉన్న వాళ్ళకే, ఇందాక చెప్పుకున్నాం కదా, చెడు ఎక్కువగా ప్రబలేటువంటి రోజు కాబట్టి. ఈ చెడు అంటే ఏంటి నిజంగా చెప్పాలి అంటే మానవ రూపంలో మన చుట్టూ తిరగాల్సిన పని లేదు నాకు. ఒక ఆరా ఉంటుంది, గుడ్ ఆర్ బ్యాడ్, మంచి చెడు ఏదైనా ఉండొచ్చు.
ఉంటుంది.
ఆ ఆరా పెరగడం తరగడమే అమావాస్యకు ఉండేటువంటి లక్షణం. చెడు అయితే చెడు పెరుగుతూ ఉంటుంది, మంచి అయితే మంచి పెరుగుతూ ఉంటుంది, అవునా?
మంచి అయితే మంచి పెరుగుతుంది.
కానీ ఎంతమంది చుట్టూ మంచి ఉంది అని చెప్పి చెప్పాలి. ఇక్కడ మనసులో ఉండేటువంటి ఆలోచనలు బట్టే మనకు ఉండేటువంటి వాతావరణం కూడా క్రియేట్ అవుతూ ఉంటుంది, సృష్టింపబడుతుంటుంది మన చుట్టూ కదా. కాబట్టి చెడు ఎక్కువగా పెరుగుతూ ఉంది, శత్రువులు పెరుగుతూ ఉన్నారు. శత్రువులు మన పేరుతో ఎవరేం చేస్తున్నారో తెలియట్లేదు. ఈ మధ్య వచ్చిన గ్రంథాలు, పుస్తకాలు ఆధారంగా తీసుకొని కొత్త కొత్తగా ప్రయోగాలు చేసేటువంటి తాంత్రికులు మాంత్రికులు కూడా రెడీ అవుతున్నారు చాలామంది. అవి వికటించేటువంటి ప్రమాదం చాలా ఉంటుంది. ఇప్పుడు ఒక విషయం తెలుసుకోకుండా సంపూర్ణంగా ఎంబీబీఎస్ చేయకుండా లేదా పీజీ చేయకుండా ఆపరేషన్ చేయగలుగుతారా?
చేయలేరు.
చేయకుండా చేస్తే ఏమవుతుంది? అవతల వాడి ప్రాణాలతో ఆడుకోవటమే కదా.
రిజల్ట్ వేరేలాగుంటుంది.
కానీ ఎంబీబీఎస్ చదవకుండా ఆపరేషన్ చేస్తే ఎదుటివాడి ప్రాణాలతో ఆడుకుంటున్నారు. కానీ ఇక్కడ అలా కాదు, మన ప్రాణంతో మనమే ఆడుకోవటం. విషయం తెలియకుండా మనం చేస్తే మన మీదకే వస్తూ ఉంటాయి అవి. అలాంటి వాటికి దూరంగా ఉండమనే చెప్తాం. అలాంటివి కూడా ఎక్కువగా సత్ఫలితాన్ని, దుష్టులకు సత్ఫలితాన్ని ఇచ్చేటువంటి రోజే అమావాస్య కదా. రాత్రిపూట మనకేంటి దృష్టి అంటే ఎప్పుడు 365 రోజులు ఏదో రకమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఎక్కడ కూర్చున్న ఆవలింతలు వస్తూ ఉంటాయి, బద్ధకం వస్తూ ఉంటుంది, విద్యార్థులు సరిగా చదవలేకపోవటం, మందగుడిగా ఉండడం, చదివింది పరీక్షా సమయంలో మర్చిపోవడం, ఇవన్నీ కూడా దృష్టి దోషాల వల్ల కూడా ఎక్కువగా సోకుతూ ఉంటాయి పిల్లలకు, చిన్నపిల్లలకి.
అలానే పిల్లలకు కూడా కొంచెం
ఇవన్నీ ఏం చేస్తారు వీళ్ళు, గుమ్మడికాయ ఇవన్నీ కూడా తీసేసి 4 రోడ్ల సెంటర్లో పడేస్తారు. అవి మనకు తెలియకుండా వాహనం ద్వారా దాటొచ్చు, నడక ద్వారా దాటొచ్చు, ఏ విధంగా సరే వాటిని దాటుతూ ఉంటే అవి కూడా మనతో ఇంటికి వస్తూ ఉంటాయి, అవునా? కాబట్టి ఇత్యాదివన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఇప్పుడు ఒకప్పుడు కాలనీ ఏంటంటే ఒక రోడ్డుకు ఒక రోడ్డుకి లింక్ ఉంటుంది, కానీ 4 రోడ్ల కూడలు తక్కువగా ఉండేవి. అక్కడ మాత్రమే వేసేవాళ్ళు, అక్కడ ఒక్కచోట జాగ్రత్తగా ఉండి వెళ్ళిపోతే సరిపోయేది. ఇప్పుడు కాలనీలు అలా ఎక్కడ చూసినా 4 రోడ్ల సెంటర్ వస్తుంది, కూడలు వస్తుంది, ఎక్కడ పడితే అక్కడే పడేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఎక్కడ పడితే ఎక్కడ వేస్తున్నారు.
అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. మరి వీటిని అన్నిటి నుంచి కూడా విముక్తి పొందాలంటే ఏం చేయాలి?
దైవతారాధన. వీటిలో ముఖ్యంగా ఇట్లాంటి చెడుని ఎక్కువగా పారద్రోలేటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే ఆదిపరాశక్తి మరియు నారసింహస్వామి, ఆంజనేయ స్వామి ఇత్యాది దేవతలకి చెడుని తొందరగా పారద్రోలేటువంటి శక్తి ఉంటుంది కదా. ఆంజనేయ స్వామి మనం చెప్పాల్సిన అవసరం లేదు, జై భజరంగ బలి అంటే చాలు, ఆయన దగ్గరుండి మొత్తం పక్కన నెట్టేస్తూ ఉంటాడు. నరసింహస్వామి కూడా అంతే.
ధైర్యానికి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం చెప్పి చెబుతూ ఉంటాం. అంటే మృత్యువును కూడా తీసేయదగినటువంటి శక్తి నరసింహస్వామికి ఉంటుంది. అలానే శక్తి దేవతలు కాళీ, ఇందాక మనం చెప్పుకున్నాం, కాళీ, తార, రాజశ్యామల, ధూమావతి, భగళాముఖి, చిన్నమస్త, త్రిపుర భైరవి, కమలాత్మిక, ప్రత్యంగిర, వారాహి ఇత్యాది దేవతలు ఎవరైతే ఉంటారో ఇవన్నీ కూడా చూడండి. నిజంగా అంటే ఈ ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళల్లో నిజంగా చెప్పాలి అంటే డైరెక్ట్గా ఏదైనా మంత్రం తంత్రం ప్రయోగం చేస్తే పర్లేదు, కానీ కొన్ని కొన్ని నీచమైనటువంటి ప్రయోగాలు ఉంటాయి. ఆడవాళ్ళు కట్టుకున్నటువంటి సమయం అంటే వేరే సమయాల్లో కట్టుకున్నటువంటి వస్తువుల వస్త్రాల ద్వారా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మరి ఆంజనేయ స్వామి వారి వాడి జోలికి వస్తాడా? రాడు కదా, ఆడవాళ్ళ స్థితికి దగ్గర ఉండడు కదా.
రారు.
అలా నారసింహస్వామి కూడా అంతే కదా. అలాంటి వాటికి ఏదైనా తొందరగా అలాంటి దోషాలు పోవాలి అంటే ఆది పరాశక్తి మాత్రమే.
అమ్మవారి.
అమ్మవారే కదా, స్త్రీదేవతే కదా, కాబట్టి ఆవిడ శక్తి ఆది పరాశక్తిగా ఉద్భవించింది కాబట్టి ఆది పరాశక్తికి పూజ చేయడం అనేది, లేదా నిజంగా అమావాస్య రోజున ఏదైనా శక్తి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయలు దీపాలు పెడుతూ ఉంటాం మనం. అలా నిమ్మకాయ దీపం కానీ, బూడిద గుమ్మడికాయ ఉంటుంది. ఈ బూడిద గుమ్మడికాయనికి సగానికి కోసేసి దాంట్లో ఉండేటువంటి గుజ్జంతా తీసి లోపలంతా పసుపు పూసి చక్కగా బొట్లు పెట్టేసి దాంట్లో పెద్ద అఖండం ఒత్తి అని చెప్పి మనకి అఖండానికి పెద్ద ఒత్తులు అమ్ముతూ ఉంటారు.
బయట దొరుకుతుంది.
పెద్ద ఒత్తి వేసి నువ్వుల నూనె పోసి ఒక ప్లేటు, పేపర్ ప్లేట్ కావచ్చు, విస్తరి కావచ్చు, ఏదైనా తీసుకొని దాంట్లో ఉప్పు పోసి ఈ గుమ్మడికాయ రెండు ముక్కలు కూడా దాంట్లో పెట్టేసి ఆ ఉప్పు మీద పెట్టి దీపారాధన వెలిగించి, శక్తి దేవాలయం అంటే కాలభైరవుడు తప్పనిసరిగా ఉంటాడు కాబట్టి కాలభైరవుడికి మినప వడలంటాం, గారెలు అంటాం కదా.
అవును.
గారెలు నివేదన చేయడం ద్వారా భూత ప్రేత పిశాచ బాధలు, అనారోగ్య బాధలు, పిల్లలు మొండితనంగా ఉన్నటువంటి వాళ్ళు మాట వినడం, సద్బుద్ధి కలగడం, దుర్వ్యసనా నుంచి దూరం అవ్వటం, మంచి స్నేహాలు కలిగి ఉండటం, ఇవన్నీ కూడాను అమ్మవారి అనుగ్రహం చేత అమావాస్య రోజున కనుక ఈ గుమ్మడికాయ కూష్మాండ దీపం అంటారు దీన్ని. ఈ కూష్మాండ దీపం ద్వారా తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందవచ్చు.
అంటే దీపం అనేది పూజా మందిరంలో పెట్టాలండి?
పూజ అంటే దేవాలయానికి వెళ్ళి పెట్టడం అనేది చాలా విశేషం. దేవాలయాలు దూరంగా ఉన్నాయి, కాలభైరవుడు మాకు ఎక్కడ దొరకట్లేదు అనుకునేటువంటి సమయంలో కనీసం ఇంట్లో అయినా సరే సంధ్యా సమయంలో సాయంకాల సమయంలో ఈ దీపం పెట్టి ఆ వడలు కాలభైరవుడికి నివేదన పెట్టి చక్కగా ప్రసాదంగా స్వీకరించండి.
వెళ్ళలేని సాయంత్రం వేళ.
అమ్మవారికి అర్చన చేయించండి. ఆదిపరాశక్తి అనుగ్రహం, కాలభైరవుడు అంటే సాక్షాత్ పరమేశ్వరుడే కదా, పార్వతీ పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. ఈ అమావాస్య రోజు వచ్చేటువంటి విపత్తుల నుంచి బయటపడవచ్చు తప్పనిసరిగా ఈ విధంగా పూజ చేయడం ద్వారా. ఆదివారం అమావాస్య వస్తుంది అంటే నిజంగా నేను చెప్తున్నాను, 1కి 2 సార్లు 4 రోడ్ల కూడలి సాయంత్రం దాటిన తర్వాత దాటాలి అంటే 1కి 2 సార్లు చూసుకొని పక్క నుంచి వెళ్ళండి.
చూసుకొని జాగ్రత్తగా.
ఇవి చాలామంది ఉంటే ట్రాష్, వీటి వల్ల ఏం జరగదు అని చెప్పి చదువుతారు. నేను కొన్ని వేల మందిని చూపిస్తాను. నేను అలా నష్టపోయినటువంటి వాళ్ళని కొన్ని వేల మందిని చూపిస్తా. అలా దాటడం ద్వారా ఫీవర్ వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే మెడిసిన్స్ ఇస్తూనే ఉంటాడు, అన్నీ నార్మల్ ఉంటాయి, ఏమీ ఉండవు, కేవలం ఇలాంటివి మాత్రమే జరుగుతుంటాయి.
అన్నీ నార్మల్ అయినా వస్తుంటాయి.
మరి మనకు తగిలితే మనం ఎలా తీసేయాలి ఇలాంటివి? నిజంగా ఒకళ్ళు తీసివేసినటువంటివి దాటడం వల్ల మనకు వచ్చినటువంటి నష్టాన్ని, దాని ద్వారా వచ్చేటువంటి కష్టాన్ని మనం అనుభవిస్తున్నాం కాబట్టి అలాంటి కష్టం నష్టం మన ద్వారా వేరే వాళ్ళకి రాకూడదు కదా, రాకూడదు. కాబట్టి మనం కూడా తప్పనిసరిగా ఎవరైతే దృష్టి తీసేయాలి ఎవరికైతే అనుకుంటున్నామో వారిని ఒక గడప మీద రాత్రి 9 గంటలు దాటిన తర్వాత మన ముఖద్వారం ఏదైతే ఉంటుందో ముఖద్వారానికి బయటికి చూస్తున్నట్టుగా వాళ్ళని కూర్చోబెట్టి, చిన్నపిల్లలైనా ఎవరైనా, చిన్నపిల్లలు కూర్చోలేరు, తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకొని పెట్టుకోవచ్చు.
అంటే ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలకైనా ఇదే విధంగా.
కూర్చోబెట్టి ముందు కొబ్బరికాయ, నిమ్మకాయలు, బొగ్గులు, ఎర్ర అన్నం, ఎండు మిరపకాయ, తర్వాత గుమ్మడికాయ, ఈ 6 వస్తువులు కూడా తీసుకొని మొట్టమొదటిగా ఒక గుమ్మడికాయ తీసుకుంటాం. 3 సార్లు తిప్పేసి క్లాక్ వైజ్, 3 సార్లు anti clock Wise అపసవ్యాన్ని తిప్పేసి పక్కన పెట్టేసుకోవాలి.
anti clock wise.
తర్వాత మళ్ళీ కొబ్బరికాయ తీసుకుంటాం, same as it is 3 times clockwise, 3 times anti clockwise తీసేసి తుడిచేసి పక్కన పెట్టేసుకుంటాం.
అదే విధంగా.
ఈ వస్తువులన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఒక కవర్లో పెట్టుకొని ఏదైనా పారే నీళ్లలో వేయండి, లేదా 4 రోడ్ల సెంటర్లో కాకుండా ఒక కార్నర్కి పెట్టేసి రండి. మనం దాటడం వల్ల మనకు వచ్చింది, మనం కష్టం అనుభవిస్తున్నాం, ఎదురు వాళ్ళ కష్టం కలిగేలా చేస్తే కూడా అది కూడా తప్పే కదా, భగవంతుడు హర్షించడు కదా.
రావద్దు కాబట్టి.
కాబట్టి ఇలాంటివి చేసినప్పుడు తీసి ఒక కార్నర్లో పక్కన పెట్టేసి రండి, లేదు పారే నీళ్లలో చెరువు కావచ్చు, ఏదైనా కావచ్చు, నీళ్లలో వదిలేసి రండి. అసలు ఏ రకమైనటువంటి దోషాలు ఉండవు.
దగ్గరలో అలా ఉంటే మనం చేసుకోవచ్చు.
తప్పనిసరిగా వీళ్ళకు ఉండేటువంటి ఈ అనారోగ్య సమస్యలు, ఈ మొండితనం, ఈ దుస్నేహాలకు కూడా వెళ్తూ ఉంటారు. అప్పటి వరకు బాగుంటాడు, ఫస్ట్ ర్యాంక్ వాడు, అది తగిలినప్పటి నుంచి చూసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్గా డౌన్ అయిపోతూ ఉంటాడు. చివరికి ఇంట్లో స్కూల్కి వెళ్ళడానికి కూడా సుముఖత చూపించనంత మొండిగా తయారవుతూ ఉంటాడు. ఇట్లాంటివి కూడా వీటి వల్ల వస్తుంటాయి. నరఘోష ఇంటికి కలిగేటువంటి, ఇప్పుడు ఇల్లు బ్రహ్మాండం మంచి రాజభవనం కట్టాడు చూడుగానే అబ్బా ఇలాంటి ఇల్లు కట్టుకోవాలరా అబ్బా అని 10 సార్లు అన్నాడంటే దానికి ఆటోమేటిక్గా నరఘోష వస్తుంది. అబ్బా అనేటువంటి వాడు మంచి మనసు ఉంటే పర్లేదు, మంచి మనసు ఎంతమందికి ఉందనేది మన అందరికీ తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడాను ఆ భావన ఏదైతే చెడు భావన ఉంటుందో అదే దృష్టి దోషంగా పరిగణించబడుతుంది. కాబట్టి అట్లాంటి ఇళ్ళకి తీసేసినా కూడా తప్పనిసరిగా ఇలానే ఒక పక్క పడేయడం కానీ లేదా పారేటువంటి నీళ్ళలో వేయడం ద్వారా కానీ ఈ నరఘోష నుంచి దృష్టి దోషాల నుంచి నివారణ కలిగించవచ్చు. ఆదిపరాశక్తి పూజ చేయడం ద్వారా మనకు ఉండేటువంటి కష్టాల నుంచి బయటపడవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.